హాయ్ అండి, welcome to AS harivillu channel. Video ఏంటంటే ఇంట్లోనే ఈజీగా గంజిని ప్రిపేర్ చేసుకొని కాటన్ డ్రెస్సెస్కి పెట్టుకోవచ్చండి. ఇలా గంజి ప్రిపేర్ చేసుకుని కాటన్ డ్రెస్సెస్కి, బెడ్షీట్స్కి వేటికైనా పెట్టుకోవచ్చండి. ఐరన్ చేసే అవసరం అనేది ఉండదు. సో సింపుల్గా నేను చూపిస్తానండి. 1 రూపీ ఖర్చు లేకుండా గంజి ప్రిపేర్ చేసుకొని ఇట్లా కాటన్ డ్రెస్సెస్కి, కాటన్ బెడ్షీట్స్కి, కాటన్ శారీస్కి పెట్టుకోవచ్చండి. చూడండి, పెట్టాక ఎలా కనిపిస్తున్నాయో, ఎంత స్టిఫ్గా అయిపోయాయో కనిపిస్తుందండి. ఎంత స్టిఫ్గా ఉంటాయి చూడండి. ఐరన్ చేసే అవసరమే ఉండదండి. ఇట్లా మనం ఇంట్లోనే గంజి ప్రిపేర్ చేసుకొని ఇట్లా యూజ్ చేస్తే ఎట్లాంటి కెమికల్స్ అంటే గంజిలో ఇట్లా యూజ్ చేస్తారు అట్లాంటి ఏం లేకుండా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే గంజి ప్రిపేర్ చేసుకొని ఇట్లా బట్టలకు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఐరన్ చేసే అవసరమే ఉండదు. సో దీనికి కావాల్సినది ఏంటంటే ఇంగ్రీడియంట్ ఇది సగ్గుబియ్యం అండి. మనకు నార్మల్గా సగ్గుబియ్యం పాయసం అట్లా చేసుకుంటాం కదండి, సో అదండి. ఇందులో చిన్నగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి కదా. సో నేను పెద్ద సైజు తీసుకున్నానండి, ఏదైనా పర్వాలేదు. సో సగ్గుబియ్యం మనకు కావాల్సిన క్వాంటిటీని పౌడర్లా చేసుకోవాలండి. కావాలంటే ఎక్కువ చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. సో నేను ఓన్లీ ఆ డ్రెస్సెస్కి సరిపడా నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో కనిపిస్తుంది కదండి, పెద్ద సైజు సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం అంటే మనం పాయసం చేసుకుంటాం కదా, సో అవేనండి. సో దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. సో కనిపిస్తుంది కదండి వీడియోలో. ఎందుకంటే తొందరగా ప్రిపేర్ అవుతుందండి గంజి. సో నానబెట్టి అట్లా చేయడం అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా, సో సింపుల్గా చేసుకోవచ్చు అండి. చూడండి, నేను ఒక గిన్నె తీసుకొని అందులో నేను తీసుకుంటున్నానండి. ఈ మిక్సీ పట్టిన సగ్గుబియ్యం పౌడర్ ఉంది కదా, సో దీన్ని యాడ్ చేసుకుంటున్నానండి. నాకు కాటన్ డ్రెస్సెస్కి ఎంత కావాలో సో నేను అంతా యాడ్ చేసుకుంటున్నానండి. సో మీరు ఎన్ని తీసుకుంటారో బట్టలు దాన్ని బట్టి మీరు తీసుకోండి అండి పౌడరు. సో నాకు ఆ డ్రెస్సెస్కి సరిపడంత పౌడర్ నేను తీసుకున్నానండి. నేను 3 స్పూన్స్ తీసుకున్నా. దీనికి నేను హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేశానండి. సో యాడ్ చేసినాక ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింద ఇట్లా గడ్డల్లాగా ఫామ్ అవుతుందండి. సో కలపాలి అంటే మనం స్టవ్ మీద పెట్టినాక ఒక 1 మినిట్ 2 మినిట్స్ అట్లా కలుపుతూ ఉండాలి. సో తొందరగా ప్రిపేర్ అవుతుందండి ఇది. ఎక్కువ టైం తీసుకొని ఇట్లా గంజిలాగా ప్రిపేర్ అవ్వదు. సో తొందరగా ఒక 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ మొత్తం అది ఏమంటారు, మనం వేసిన సగ్గుబియ్యం పౌడర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోయింది. సో మనకు గంజిలాగా ఫామ్ అయిపోయింది, రెడీ అయింది కదండి. సో చూడండి కనిపిస్తుంది కదా. సో నేను ఆఫ్ చేసేసాను.
సింపుల్గా అండి, ఐరన్ చేసే అవసరం లేకుండా ఇట్లా గంజి పెట్టుకోవచ్చు అండి. మళ్ళీ కాటన్ డ్రెస్సెస్ మనకి ఇట్లా షైనింగ్ ఉండకుండా కలర్ పోయినట్టు డల్గా కనిపిస్తాయి కదా. సో ఇట్లా మనం గంజి ఇట్లా వేసుకుంటే కూడా క్లాత్ అనేది షైనీగా కనిపిస్తుంది, స్టిఫ్గా ఉంటుందండి. సో నేను ఈ డ్రెస్సెస్కి నేను గంజి వేద్దాం అనుకుంటున్నానండి. చూడండి ఎంత మెత్తగా ఉందో కాటన్ అయినా కానీ. సో నేను వీటికి గంజి వేస్తాను. చూడండి ఇప్పుడు ఎలా ఉన్నాయో, గంజి వేసినాక మళ్ళీ ఎట్లా చేంజ్ అయ్యాయో మీరే చూడండి. చూడండి, నేను 2 బకెట్లో వాటర్ తీసుకున్నానండి. ఒక బకెట్లో నేను గంజి ప్రిపేర్ చేసింది వేసుకుంటున్నానండి. ఇది వేడిగా అయినా పర్వాలేదు, ఎందుకంటే మనం వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కదా, సో దానికి చల్లారిపోతుందండి. సో చల్లారినాకనైనా తీసుకోవచ్చు అండి, వేడిదైనా పర్వాలేదు, ఎందుకంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా. సో మనము ఇవి వాష్ చేసిన బట్టలు అండి, ముందే నేను పిండేసిన, ఒకటేసారి గంజి వేసుకుందాం అనేసి పక్కకు పెట్టానండి డ్రెస్సెస్. ఒక్కొక్క దానికి మళ్ళీ ప్రిపేర్ చేయడం వేయడం టైం టేకింగ్ ప్రాసెస్ కదా. సో నేను ఒకటేసారి వేసుకుందామని పక్కకు పెట్టి డైరెక్ట్ ఈ గంజిలో డిప్ చేయకుండా సైడ్కి నేను నార్మల్ వాటర్ తీసుకున్నా కదండి, ఇట్లా నార్మల్ వాటర్లో డిప్ చేసుకుంటూ దీంట్లో యాడ్ చేయాలండి, డైరెక్ట్ చేయొద్దు. సో రెండు చల్లని వాటరే అండి, హాట్ వాటర్ నేను ఏం తీసుకోలేను. సో చూడండి నేను వీడియోలో చూపిస్తున్నా, ఫోల్డింగ్స్ ఇప్పుకుంటూ అందులో డిప్ చేసుకుంటూ స్క్వీజ్ చేయాలండి. వాటర్ని మంచిగా స్క్వీజ్ చేసి ఈ గంజిలో మనం ప్రిపేర్ చేసుకున్న గంజి ఉంది కదండి, సో అందులో డిప్ చేసుకోవాలండి. చాలా స్టిఫ్గా ఉంటాయండి బెడ్షీట్స్ అయినా కాటన్ శారీస్ అయినా ఏవైనా చేసుకోవచ్చు అండి. ఇట్లా గంజి వేయడం వల్ల మన క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది, షైనీగా ఉంటుందండి. ఇట్లా కొంచెం కాటన్ అనేవి కలర్ పోయి కొంచెం డల్గా కనిపిస్తాయి కదా కాటన్ ఏవైనా బెడ్షీట్స్ అయినా శారీస్ డ్రెస్సెస్ ఏవైనా. సో ఇట్లా గంజి చేసుకోవడం వల్ల షైనీగా ఉంటాయి. సో చూడండి నేను అన్నీ సేమ్ అదే ప్రాసెస్లో వాటర్లో డిప్ చేసుకుంటూ ఈ గంజి దాంట్లో డిప్ చేసుకుంటున్నానండి. ఇట్లా ఐరన్ చేయడానికి టైం ఉండదు కదా, సో ఇట్లా గంజి వేసుకొని కూడా పక్కకు పెట్టి వేసుకోవచ్చు అండి. ఆ డ్రెస్సెస్ స్టిఫ్గా ఉంటాయి కదా, సో ఇట్లా ముడతలు అట్లాంటివి ఏమి ఉండవండి. మనం గంజి పౌడర్ కొనుక్కొని ఇట్లా ప్రిపేర్ చేయడం కంటే న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా మనం గంజి ప్రిపేర్ చేసుకొని ఇట్లా యూజ్ చేసుకోవచ్చు అండి. సో నేను అన్ని డ్రెస్సెస్ అండి సేమ్ అదే ప్రాసెస్లో నార్మల్ వాటర్ నుంచి అందులో డిప్ చేశానండి. సో అది నాకు కొంచెం ఫస్ట్ డ్రెస్ అనేది కలర్ షేడ్ అట్లా వాటర్ ఆ కలర్లోకి చేంజ్ అయ్యాయండి. సో ఇట్లా మనం డిప్ చేశాక ఒక 5 మినిట్స్ ఉంచాలండి. 5 or 10 minutes ఉంచితే సరిపోతుంది. ఇందులో కంఫర్ట్ అయినా ఏమైనా లిక్విడ్ ఉంటుంది కదా యాడ్ చేసుకోవచ్చండి, ఇట్లా స్మెల్ వచ్చేది. సో నేనేం యాడ్ చేయలేదు.
సో అట్లా నేను 10 మినిట్స్ ఉంచానండి. 10 మినిట్స్ కంప్లీట్ అయినాక సో మనం ఈ వాటర్ని మంచిగా స్క్వీజ్ చేసేసేయాలండి. మొత్తం క్లాత్కి ఏం లేకుండా పిండేసుకొని మనం ఎండలో ఆరేసుకోవాలండి, అంతే. చూడండి, నేను మొత్తం ఇందాక గంజి పెట్టిన డ్రెస్సెస్ ఇవేనండి. సో ఇవి నేను ఎండలో ఆరేస్తున్నానండి, కనిపిస్తుంది కదండి. సో ఇప్పుడు ఎట్లున్నాయో చూడండి మీరే, నేను పిండినాక ఎట్లా కనిపిస్తుందో చూడండి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు, డ్రై అయినాక చూడండి మొత్తం డ్రెస్సెస్ అన్నీ ఆరిపోయాయండి. ఆరిపోయాక ఎంత స్టిఫ్గా కనిపిస్తున్నాయో మీరే చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా. సో మొత్తం నేను పిండిన డ్రెస్సెస్ అన్నీ ఆరిపోయాయండి. ఆ స్టిఫ్నెస్ అనేది తెలుస్తుంది కదండి. సో వీడియో నేను ఒక్కదాన్నే తీయడం వల్ల అంత క్లారిటీగా మీకు కనిపించట్లేదు. సో మొత్తం తీసినాక నేను చూపిస్తానండి. చూడండి, మొత్తం ఆరిపోయినాయి బట్టలు. ఆ స్టిఫ్నెస్ చూడండి. నేను స్టార్టింగ్ వీడియోలో చూపించిన కదా క్లాత్, నేను గంజి వేయ ముందుకు ఎంత మెత్తగా ఎట్లున్న క్లాత్. సో గంజి వేసినాక ఎంత స్టిఫ్నెస్ ఉందో చూడండి, మీరే కనిపిస్తుందండి. మళ్ళీ క్లాత్ అనేది షైనీగా ఉంది చూడండి, కొంచెం షైనీ షైనీగా ఉంది కదా. సో నేను ఉల్టానే ఆరేసానండి, ఎందుకంటే ఎండలో ఆరేసినప్పుడు ఏ డ్రెస్సెస్ అయినా ఏవైనా టీషర్ట్స్ అయినా ఏవైనా నైటీస్ అయినా ఏవైనా ఉల్టానే ఎండేయాలండి, సీదా ఎండేయొద్దు, ఎందుకంటే కలర్ షేడ్ అవుతుంది. సో అందుకే నేను మొత్తం ఉల్టా ఎండేసానండి. సో మొత్తం ఉల్టా నుంచి సీదాకి తీస్తున్నానండి. చూడండి అంత స్టిఫ్గా ఉందో క్లాత్ అనేది, చాలా స్టిఫ్గా ఉందండి. ఇట్లా బెడ్షీట్స్ కూడా ఒక 3-4 బెడ్షీట్స్ అయినాక బెడ్షీట్స్కి కూడా ఇలా వేసుకోవచ్చు అండి, నీట్గా ఉంటుంది. సో క్లాత్ అనేది ఎంత చూడండి, నేను సీదా వేసాక క్లాత్ ఎంత షైనీగా ఉందో చూడండి. ఇట్లా గంజి చేసుకోవడం వలన బట్టలు కూడా చాలా షైనింగ్ వస్తాయండి. సో నేను పక్కన వీడియో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. నేను స్టార్టింగ్ చూపించిన డ్రెస్ ఇది ఎంత చేంజ్ ఉందో మీకు కనిపిస్తుంది చూడండి, ఎంత స్టిఫ్గా ఉందో. మనం సేమ్ ఐరన్ చేసినట్టే కనిపిస్తుంది కదా అండి. సేమ్ అన్ని డ్రెస్సెస్ మీకు కనిపిస్తుంది కదా. సో ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేయండి. ఇంకా మీకు ఏ టైప్ వీడియోస్ కావాలో కూడా చెప్పండి. ఐరన్ బాక్స్తో పని లేకుండా సింపుల్గా ఇలా గంజి చేసుకొని బట్టలను ఐరన్ చేసుకోవచ్చు అండి. సింపుల్గా అయిపోతుందండి, టైం కూడా సేవ్ అవుతుంది. సింపుల్గా చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో ఫోల్డ్. సేమ్ మనం ఫోల్డింగ్ చేస్తే సేమ్ ఐరన్ చేసినట్టే కనిపిస్తుంది కదా అండి. సింపుల్గా ఇలా న్యాచురల్గా ఇంట్లోనే గంజిని ప్రిపేర్ చేసుకోవచ్చు. న్యాచురల్గా అంటే ఇంట్లోనే ఇంగ్రీడియంట్సే కదండి అవి. సో చూడండి మొత్తం ఫోల్డ్ చేసినాక ఎలా కనిపిస్తున్నాయో, సేమ్ ఐరన్ చేసినట్టే కనిపిస్తున్నాయి కదా అండి. స్టిఫ్గా ఉందండి ఈ క్లాత్ అనేది, మెత్తగా లేదు, స్టిఫ్గా ఉంది.
ఎంత నీట్గా వచ్చాయో చూడండి. సో ఇట్లనే బెడ్షీట్స్, కాటన్ సారీస్ ఏవైనా పెట్టుకోవచ్చండి. Thank you.